Praise Lord. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. The first of March అంటే మార్చ్ ఒకటవ తేదీ క్రైస్తవుల విరుద్ధంగా ఒక పెద్ద పని జరగబోతుంది. ఇది ఇమాజిన్ చేయడానికి కూడా చాలా ఒకలాగా అనిపిస్తుంది. మార్చ్ ఒకటో తారీఖు ఛత్తీస్గఢ్లో చాలా పెద్ద ఎత్తున ఒక భయంకరమైన ఒక సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది నేను కాదు చెప్పేది. రీసెంట్గానే Adesh Soni అనే ఒక వ్యక్తి తన మాటలను పైగా ఒక రైటింగ్గా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఎక్కడ ఏ విధంగా అనేది నేను మీకు చాలా క్లియర్గా చెప్తాను. కానీ ఈ వీడియోకి నేను ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. క్రైస్తవులపైన జరుగుతున్న హింసలను, దాడులను, వాళ్ళపైన చాలామంది చల్లుతున్న బురదను కౌంటర్ వేస్తున్న మన యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, దేవుని కొరకు ఒక ఆయుధంగా ఎవరైతే ఉన్నారో, ఆయుధాలాగా పనిచేస్తున్న మన సేవకులు చాలామంది మనకు యూట్యూబ్లో కనిపిస్తున్నారు. వీళ్ళందరూ మన తోటి సహోదరులు. నేను ముఖ్యంగా అందులో కొందరు పేరు తీసుకోవాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మన Honey Johnson గారు కానీ, లేదా అనిల్ కుమార్ గారు కానీ, Honey Johnson గారు కానీ, జాన్ కొయ్య గారు కానీ, లేకపోతే జాన్ బాబు గారు, అదేవిధంగా వికేఆర్, ఇంకా WCC Peter గారు. వీళ్ళందరికీ ఈ వీడియో వెళ్ళినంత వరకు మీరు షేర్ చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ వీడియోకి వీళ్ళు స్పందిస్తే వీళ్ళకు రీచ్ ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ బ్రదర్స్ అందరూ ఈ వీడియో పైన తన అభిప్రాయం చెప్తారని నేను కోరుతున్నాను. పైగా వాళ్ళు దీని గురించి ఇంకా మాట్లాడితే బాగుంటుంది అని నేను కోరుతున్నాను. సో ఇంతకీ మనం మ్యాటర్లో వెళ్ళిపోదాం. ఇంతకీ ఏం జరగబోతుంది, ఇంతకీ ఫస్ట్ మార్చ్ నాడు ఏం జరగబోతుంది అని దాని గురించి మనం ఒకవేళ ఆలోచిస్తే నేను డైరెక్ట్ మీకు వీడియో చూపెడతాను. ఈ వీడియోలో నేను ఆడియో మాట్లాడతాను. అక్కడ వాళ్ళు ఏం మాట్లాడారో యాజ్ it ఈస్గా నేను తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తాను. దయచేసి ఎక్కడ కూడా మీరు మిస్ చేయకండి. మన స్టేట్ కాదు కదా, ఎక్కడో ఛత్తీస్గఢ్లో జరుగుతుంది అని అనుకుంటే మీరు చాలా పొరపాటు పడుతున్నారు. ఎందుకు తెలుసా? ఛత్తీస్గఢ్లో జరుగుతున్న క్రైస్తవులపైన దాడులు ఎంతో అంత కాదు. ఇది రాను రాను మన సౌత్ ఇండియాలో కూడా ఎంటర్ అయిపోయింది.
బిష్రాంపూర్లో గౌహత్య జరుగుతుందని Adesh Soni ఆరోపించారు.
Adesh Soni ने आरोप लगाया है कि बिश्रामपुर में गौकशी हो रही है, इसलिए हम जाके वहां के सब लोगों को मार देंगे।
కాబట్టి మనమందరం అక్కడ వెళ్ళి ఆ ప్రజలను చంపేయాలి.
और इस किस्म के उसके भड़काऊ पोस्ट पिछले चार पांच दिन से हम सोशल मीडिया पे देखते आ रहे हैं।
మరి గత ఐదారు రోజులుగా సోషల్ మీడియాలో ఇలాంటి ఆరోపణలు జరుగుతున్నాయి.
इनको हम थोड़े से हल्के में ले रहे थे, पर ये आज सारी सीमा लांघ कर गए।
మేము వీటిని కొంచెం లైట్గా తీసుకున్నాం, కానీ ఈరోజు తను తన లిమిట్ దాటేశాడు మరియు ఒక పోస్ట్ రాశాడు.
लिखित में इनने आज एक पोस्ट किया है, उसमें के अंश मैं आपको पढ़ के सुना रहा हूं।
అందులో నేను భాగాన్ని చదివి మీకు వినిపిస్తాను.
बिश्रामपुर के लोग
अपने बचाव के लिए एड़ी चोटी का जोर लगा रहे हैं।
బిష్రాంపూర్ ప్రజలు తమకు తాము రక్షించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
ईसाइयों को हम लोग को ही खत्म करना है।
ముఖ్యంగా క్రైస్తవులను నాశనము చెయ్యాలి.
एक मार्च को हम उन लोगों के बहू बेटियों की इज्जत से खेलेंगे, चौराहे में उन लोगों के साथ अश्लीलता करेंगे।
మార్చ్ ఫస్ట్కి ఆడపడుచులు, కోడలు పరువు తీయాలి. మేము వీధులలో వారితో అసభ్యంగా ప్రవర్తిస్తాము.
आप लोगों को जबरन हर एक घर में घुसना होगा।
మీరు ప్రతి ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి ఉండాలి.
उनकी बहू बेटियों को छोड़ना मत, सभी को भ्रष्ट कर डालना है।
వాళ్ళు కుమార్తెలు మరియు కుమార్తెలను వదిలివేయొద్దు. మీరు అందరికీ నాశనం చేయాలి.
मुझे प्रशासन का सहयोग मिला है, मेरे लिए ये काफी है।
నాకు పరిపాలన మద్దతు లభించింది, ఇది చాలు నాకు.
जहां कहीं भी ईसाई लोग नजर आएंगे, घर में घुस के सबको काट डालना, कोई भी प्राणी बचने नहीं पाए।
క్రైస్తవులు ఎక్కడ కనిపించినా ఇంట్లోకి ప్రవేశించి అందరినీ కొయ్యాలి, ఎవరు తప్పించుకోకూడదు.
हम भी उनके बाल बच्चों को काट डालेंगे। आप सबों के सहयोग जरूरी है।
మేము వారి పిల్లలను మరియు శిశువులను కూడా కోసేస్తాము.
कम से कम पचास हजार लोगों की आवश्यकता होगी, तब जाके हम लोगों की योजना सफल होगी।
మీ సహాయము ముఖ్యము. కనీసము యాభై వేల మంది కావాలి, అప్పుడే ఈ ప్లాన్ సక్సెస్ అవుతుంది.
कुछ भी हो सकता है, जान लेना तो है ही, पर जान देना भी पड़ सकता है।
ఏదైనా జరగవచ్చు. మనము ప్రాణాలు తీయాలి, కానీ ప్రాణాలు కూడా ఇవ్వాలి.
मैं प्रयास करूंगा कि पुलिस प्रशासन एवं सुरक्षा प्राप्त हो।
పోలీసు పరిపాలన సురక్షితంగా ఉండేలా నేను ప్రయత్నిస్తాను.
आवेदन, शिकायत पत्र संपूर्ण सचिव प्रशासन, मंत्रीगण एवं संबंधित अधिकारीगण को न्यूनतम सौ माध्यमों से भेजा जा चुका है।
ఫిర్యాదు లేదా మనమందరం కలిసి వంద మంది పురుషులు లేఖనాలు పంపారు దీన్ని సహాయం చేయడానికి. క్రైస్తవ కూతుర్లను, మహిళలను నిర్వస్త్రంగా చేసి గ్రామంలో తిప్పాలని వీళ్ళు మాట్లాడుతున్నారు.
सभी ईसाइयों की बहू बेटियों को नंगा करके गांव में घुमाना है। इनका बयान आज सोशल मीडिया पे आया है और वो भी एक लिखित उसमें आया है जिसमें वो पलट भी नहीं सकते हैं।
అయితే ఇదంతటికి కారణం ఏంటిది అని ఒకవేళ మనం ఆలోచిస్తే, గౌ మాంసాన్ని కట్ చేస్తున్నారు, ఆవులను చంపేస్తున్నారని చెప్తున్నాడు. నేను ఒప్పుకుంటా, ఆవులను రక్షించడం అనేది మన ధర్మము, మన కర్తవ్యము. జంతువులను మనము రెస్పెక్ట్ ఇవ్వాలి, పాపము మూగ జంతువులు. కానీ ఒక జంతువు మనిషి కన్నా ఎక్కువైపోయాడా అనే ఒకవేళ ప్రశ్న మనం అడిగితే వీళ్ళు జవాబు ఏమి ఇవ్వగలుగుతారు? ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు ఇండియాలో బీఫ్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు ఎవరు అని అంటే అల్ కబీర్ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్. ఈయనకు ఓనర్ ఎవరో తెలుసా? ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు. ఇతను ఓనర్ పేరు, ఈ ఓనర్ పేరు mister Satish and mister Atul Sabharwal. దీని తర్వాత అరేబియన్ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్, ఈ ఓనర్ కూడా ముస్లిం కాదండి. ఇతని పేరు కూడా ఏంటి తెలుసా? మిస్టర్ సునీల్ కుమార్. దీని తర్వాత M K R frozen food export private limited, ఈ ఓనర్ పేరు కూడా మిస్టర్ మదన్ అబాట్. దాని తర్వాత P M L industry private limited, owner ఎవరో తెలుసా? Mister as Bindra. వీళ్ళందరూ బీఫ్ ఎక్స్పోర్ట్ అండి ఇండియాలో. ఒకవేళ నిజంగా ఆవులను రక్షించాలని అనుకుంటే వీళ్ళని పట్టుకోండి. అయితే ఈరోజు అతను అంత సెంటిమెంటల్గా మాట్లాడుతున్నాడు, బాగానే ఉంది. కానీ ఒక ఆడవాళ్ళను నగ్నంగా తిప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? పైగా వీళ్ళకు సంబంధించిన ఒక శాస్త్రి గారు అనుకుంటాను, అతను కూడా ఏం మాట్లాడాడో మీరు ఒకసారి వినండి.
एक हजार लोग निकल के आ जाओ।
निकलो, गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
విన్నారు కదా తను మాట్లాడిన మాట. మీరే ఆయుధాలు తీసుకొని వాళ్ళని చంపేసి మీ అంతటా మీరే మీ ప్రాణాన్ని తీసుకోండి, అంటే ఉరి తీసుకోండి అని చెప్తున్నారు.
आत्मा कांपेगी, इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा, किंतु एक सेना का विस्तार हो चुका है। एक मार्च एक मार्च दो हज़ार पच्चीस को रायपुर से विश्रामपुर मात्र तिरसठ किलोमीटर है। हम कम से कम पांच हज़ार गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में चार हज़ार पांच सौ की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है।
విన్నారు కదా ఆయన చెప్పిన మాట. ఆయన చెప్పిన ఊర్లు ఏదైతే ఉన్నాయో అందులో అంట నాలుగు వేల ఐదు వందల మంది క్రైస్తవులు ఉన్నారంట. ఆ గ్రామంలో ఎవ్వడు కూడా ఒక్క హైందవుడు లేడు అని ఇతను చెప్తున్నాడు. వాళ్ళపైన వీళ్ళు దండయాత్రకు దిగుతున్నారు. ఈ ఆర్టికల్ చదవండి. ట్వంటీ ఫోర్ ల్యాక్ టన్ గోమాంసం అంట భారతదేశం నుండి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ అవుతుందంట.
ఎప్పుడు ఒకటో మార్చ్.
ఇది ఎప్పుడు? Two thousand fourteen, two thousand fifteen. మరి దీనికి ఓనర్లు ఎవరు అనే దాని గురించి నీకు ఆల్రెడీ చెప్పినాను. చూడండి ఒకసారి ఈ లిస్ట్ మీరు చదవండి. వింటున్నారు కదా, చూశారు కదా. ఈ లిస్ట్ ప్రకారంగా ఎక్కువగా ఎక్కడ ఎక్స్పోర్ట్ అవుతుందో అనేది అర్థమైపోతుంది. మనము ఇలాంటి విషయాల్లో మౌనంగా ఉండొద్దు. క్రైస్తవులారా, మీరందరూ మేల్కోవాలి. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణము అదే. మన క్రైస్తవుల తరఫున పోరాడుతున్న మన క్రైస్తవ యోధులు వీళ్ళందరూ ఈ వీడియో పైన స్పందిస్తారని నమ్ముతున్నాను. అదే విధంగా ఛత్తీస్గఢ్లో ఫస్ట్ మార్చ్లో జరగబోయే ఏదైతే భయంకరమైన ప్లానింగ్స్ ఉన్నాయో దీన్ని ఆపడానికి అందరూ క్రైస్తవ సంఘాలు ఏకం కావాలని నేను కోరుతున్నాను. ఈరోజు ఈ వ్యక్తి చెప్తున్న మాట, క్రైస్తవులను చంపేయాలి, క్రైస్తవులను నరికేయాలి అంటే క్రైస్తవ ఆడబిడ్డలను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఒక మణిపూర్లో జరిగిన ఒక యాజ్ it is సంఘటన ఛత్తీస్గఢ్లో కూడా జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరినీ చంపేయండి, ఎక్కడైతే క్రైస్తవులు ఉండే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో సుమారు ఐదు వేల మంది దిగి అక్కడ ఒక గొప్ప ర్యాలీ చేయబోతున్నారు. ఈ వీడియో మీరు వీలైనంత వరకు మీరు షేర్ చేయాలని నేను కోరుతున్నాను. ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి వారు కూడా తన క్రిస్టియన్ వాట్సాప్ ఛానల్లో షేర్ చేయాలని కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఏమంటారు? కామెంట్స్ ద్వారా మాకు ఖచ్చితంగా తెలియజేయండి. ఖచ్చితంగా దీనికి మీరందరూ సమాధానం ఇస్తారని నేను కోరుతున్నాను.
और हमारे जो सहानुभूति रखते हैं, इस मामले की गंभीरता को समझिए। बाकी समाजों पे भी हमला कंटिन्यूअसली हम देखते आ रहे हैं, चाहे सतनामी समाज हो, चाहे साहू समाज हो, चाहे आदिवासी समाज हो, हर एक समाज के ऊपर आज ईसाई समाज के ऊपर ऐसा हमला हो रहा है। तो सत्य की आवाज के लिए आप लोग खड़े होइए, इसके बात को समझिए कितनी गंभीर स्थिति में आज हमारा छत्तीसगढ़ चलता जा रहा है। और आज अगर चुप रहे तो आप सदा के लिए चुप रहेंगे। मेरी इस बात पे ध्यान दीजिए।